నేనైతే ఇప్పుడు ప్రజెంట్ జమ్మలమడుగు నుండి మైలవరం డ్యామ్కి అయితే వెళ్తున్నానండి. జమ్మలమడుగు నుండి సిక్స్ కిలోమీటర్స్ దూరం అయితే ఉంటుంది. మార్నింగ్ అయితే గండికోట విజిట్ చేశానండి. సో ఆ వీడియో ఎవరైనా చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
ముద్దనూరు వెళ్ళే దారి నుండి రైట్ తీసుకోవాలి. సో సేమ్ ఇదే రూట్లో మనము గండికోటకి వెళ్ళొచ్చు, అదేవిధంగా డ్యామ్కి అయితే వెళ్ళొచ్చు అండి, మైలవరం డ్యామ్కి. కరెక్ట్గా టూ హండ్రెడ్ మీటర్స్ తర్వాత రైట్ తీసుకోవాలి. ఇక్కడ బోర్డు క్లియర్గా కనిపిస్తుంది, ఫైవ్ కిలోమీటర్స్ మైలవరం డ్యామ్ అని. ఆల్మోస్ట్ వచ్చేసామండి. అక్కడ కనిపిస్తుంది కదా ఆ గండి, ఆ గండి అవతలే రిజర్వాయర్ అనేది ఉంటుంది. దారి మధ్యలో పాడుపడిపోయిన ఇల్లు అయితే కనిపించాయి. మేము ఇదే దారి కావునా కాదా అని కన్ఫ్యూజ్ అయ్యాము. ఫైనల్గా ఇదే అండి, కరెక్ట్ ప్లేస్కే వచ్చేసాము.
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఈ డ్యామ్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో కన్స్ట్రక్షన్ చేశారండి. మీడియం ఇరిగేషన్ ప్రాజెక్ట్ పేరుతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ డ్యామ్ని అయితే నిర్మించడం జరిగింది. ఈ డ్యామ్కు మెయిన్గా రెండు కాలువలు ఉంటాయి, ఉత్తర కాలువ, దక్షిణ కాలువ. ఉత్తర కాలువ నుండి యాభై వేల ఎకరాస్కి నీటి సరఫరా అవుతుంది. దక్షిణ కాలువ నుండి ఇరవై ఐదు వేల ఎకరాస్కి వాటర్ సప్లై అనేది అవుతుంది. ఈ డ్యామ్ ద్వారా కడప జిల్లా ప్రదేశాలైన మైలవరం, జమ్మలమడుగు, పొద్దుటూరు, ఎర్రగుంట్ల, కమలాపురం అనే గ్రామాలకి నీటి సరఫరా అనేది అవుతుందండి. ఈ డ్యామ్ మొత్తం పొడవు రెండున్నర కిలోమీటర్ ఉంది. సో అలా వెళ్తుంటే డ్యామ్ వస్తూనే ఉంది. ఈ డ్యామ్ మొత్తం capacity nine point nine six T M C వాటర్ని అయితే స్టోరేజ్ చేసుకోవచ్చు. వ్యవసాయమే కాకుండా ఇక్కడ మైలవరం ప్రజలకు ఉపాధి కూడా కల్పిస్తుందండి. కడప జిల్లా పర్యాటక కేంద్రంగా మంచి పేరు సంపాదించుకుంది. గండికోటని విజిట్ చేసిన వారు తప్పనిసరిగా ఈ డ్యామ్ను కూడా విజిట్ చేయండి. ఈ డ్యామ్కు మొత్తం పదమూడు గేట్లు ఉంటాయి. సో ఈ డ్యామ్ కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు పదమూడు ఊర్లు మునిగిపోయాయంట. సో ఆ ఊర్లు పేరుగా ఒక్కొక్క గేట్కి ఒక్కొక్క ఊరి పేరు పెట్టారని ఇక్కడ గ్రామ ప్రజలు చెప్తున్నారు. అదే కాకుండా ఈ రిజర్వాయర్ మధ్యలో ఒక ఐలాండ్ అనేది ఉంది. ఆ ఐలాండ్ పేరు నెమలి తిప్ప అని ఇక్కడ గ్రామస్తులు పిలుస్తారండి. ఇక్కడ మ్యాప్లో చూపించినట్లు జమ్మలమడుగు గ్రామానికి అదేవిధంగా మైలవరం గ్రామానికి దగ్గరలో మైలవరం రిజర్వాయర్ అనేది ఉందండి. సో ఈ మైలవరం రిజర్వాయర్కి వాటర్ పెన్నా రివర్ ద్వారా వస్తుంది. ఈ పెన్నా రివర్ ద్వారా గండికోట డ్యామ్కి అయితే చేరుకోవచ్చు. మ్యాప్లో చూపించిన విధంగా గండికోట రిజర్వాయర్ వాటర్ మైలవరం డ్యామ్కి వస్తుందండి. సో అందువల్ల మైలవరం డ్యామ్కి వరదలు చాలా తక్కువగా వస్తుంటాయి. ప్రస్తుతం మేమైతే ఈ మైలవరం డ్యామ్ గేట్ల మీదుగా అటు సైడ్ ఆ ఎడ్జ్కి వెళ్తున్నాము.
ఇప్పుడైతే మనం ఇప్పుడు మైలవరం డ్యామ్ లో ఉన్నాము. మైలవరం డ్యాము ఇక్కడికి రావడానికి పర్మిషన్ అయితే తీసుకున్నాము. కన్ను చూపు మేరకు వాటర్ అంటే ఇదే. ఇది దృశ్యాన్ని కళ్ళజోడు తీసి మరీ చూడాల్సిన దృశ్యం అండి ఇది.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఇక్కడైతే ఇది వాటర్ ట్యాంక్. సో ఇక్కడ పక్కన ఉన్న గ్రామాలకి జమ్మలమడుగు, సో జమ్మలమడుగు సరౌండింగ్ గ్రామాలకి అన్నిటికీ ఇక్కడ నుండి అయితే వాటర్ అయితే వెళ్తది. సో పంట పొలాలకు కానీ లేకపోతే హౌసింగ్ కానీ ఇక్కడ నుండి అయితే వాటర్ అయితే వెళ్తాయండి. సో మనకి ఇంటికాడ వస్తాయి చూడు కుళాయిలో. సో ఆ విధంగా ఇక్కడ వాటర్ ప్యూరిఫికేషన్ చేసి టీడీఎస్ వాల్యూస్ ని తగ్గించి మరీ పంపిస్తారండి. జమ్మలమడుగు అది గండికోట కొండలు. సో ఆ దూరంగా కనిపించేవే గండికోట కొండలండి. సో ఇవన్నీ గండికోట కొండల కింద వస్తాయి. సో అటు సైడ్ ఆ లాస్ట్ అయితే బోర్డింగ్ ఉంటుంది. మేము ఈ పైన నుండి వచ్చాము, ఆ పైన నుండి వచ్చాము. వాటర్ అయితే ఈ కన్ను చూపు మేరకు అండి, ఎక్కడ చూసినా వాటరే, కొండల మధ్యలో వాటర్ ఉండాది. ఇది ఒక పెద్ద ఆ సముద్రం మాదిరి, మినీ సముద్రం అనుకోండి, మినీ సముద్రం మాదిరి ఉండాది. అది ఒక సూర్యుడు, అది ఒక క్లైమేట్ అనేది చాలా బాగుందండి. చల్లగా, చాలా చల్లగా వాతావరణం ఉంది. సో అందరూ రావాలి, చూడదగిన ప్రదేశము, దగ్గరలో ఉన్న వాళ్ళు రావచ్చు మైలవరం డ్యామ్కి. ఈ వ్యూ పాయింట్ అయితే మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. చాలా అలా జూమ్ చేసి ఆ కొండల మధ్యలో అన్ని ఒకసారి చూపించవా వ్యూవర్స్కి. సో ఇక్కడ చూసినట్లయితే ఫిషింగ్ కూడా చేస్తున్నారు. ఫిషింగ్ కూడా ఒకసారి వాళ్ళని వీడియో తీయవా, ఫిషింగ్ చేస్తున్నారు. సో చూశారు కదా, ఇది అండి మైలవరం డ్యామ్. సో మనకు తెలిసినట్టుగా ఇది టీడీఎస్ మీటర్. సో ఈ టీడీఎస్ మీటర్ హండ్రెడ్ కన్నా తక్కువ వస్తే ఈ వాటర్ అనేది తాగొచ్చు, హండ్రెడ్ కన్నా ఎక్కువ వస్తే వాటర్ అనేది తాగకూడదండి. సో మైక్ వచ్చి ఇక్కడ పెడుతున్నా చూడండి, T D S meter, T D S meter on చేశాను, zero. Okay, next T D S meter చూడండి, one seventy one seventy two P P M, one seventy two P P M, one seventy three వచ్చింది. అంటే అసలు తాగకూడని వాటరు. వన్ సెవెంటీ సెవెన్ అంటే ఈ వాటర్ అనేది తాగకూడదండి. సో ఎప్పుడైతే మనకు టీడీఎస్ వాల్యూస్ హండ్రెడ్ కన్నా తక్కువ ఉంటాయో ఆ వాటర్ మాత్రమే తాగాలి. సో అక్కడ వాటర్ లెవెల్ అనేది అక్కడ పైన చూడండి హైట్లో ఉంది. సో ఈ గేట్లు అనేటివి ఆ వాటర్ ఇక ఇటు సైడ్ రాకన్నా ఆపుతున్నాయి. చూడండి ఎంత ఈ ఒక్కసారి ఇక్కడ కానీ డ్యామ్ నిండి గేట్లు ఎత్తినాయనుకో ఎంత హైట్ లేస్తుంది అంటే అంత హైట్ లేస్తుంది అండి వాటర్, చాలా హైట్ లేస్తుంది. సో ఇందాక చూపించాను కదా, సో ఆ వ్యూకి వెళ్ళినాము. వాటర్ లీకేజ్ అండి, వాటర్ లీకేజ్ అటు సైడ్ వస్తున్నాయి.
ఇప్పుడైతే లాస్ట్ ఫైనల్ గా బోటింగ్ అయితే వచ్చేసాము. బోటింగ్ లో వాళ్ళు పది మినిమం పది మంది ఉంటేనే బోట్ ఎక్కిస్తామని చెప్పారు. మేమైతే త్రీ మెంబర్స్ ఉన్నాము. సో త్రీ మెంబర్స్, అక్కడ దాదాపు ఒక సెవెన్ మెంబర్స్ ఉన్నట్టున్నారు. టెన్ మెంబర్స్ అవుతామండి. So let's go get into the video. ముగ్గురు ఉన్నాంనా?
ఒక్కొక్కరికి వంద రూపాయలు.
ఒకరికి వంద రూపాయలా? ఎప్పుడైనా ఆ గేట్లు ఎత్తింది చూసినావనా? గేట్లు లోకలేనా?
లోకలే కదా రేట్లు.
ట్వంటీ ఫోర్ బై సెవెన్ అన్నా? Twenty four by seven ఉండదు.
Twenty four by seven ఉండదు.
ఎప్పటి వరకు? మార్నింగ్
మార్నింగ్ నైన్ నుంచి evening six.
morning nine morning nine నుండి ఈవినింగ్ సిక్స్ వరకు. మీ దగ్గర అవన్నీ మీవేనా బోట్లు?
కంపెనీ కంపెనీ వాళ్ళు
కంపెనీ బోట్లు అంతా మెయింటెనెన్స్ అన్ని వాళ్ళే చూసుకుంటారా?
అంతా కంపెనీ చూసుకుంటారు. మాకు శాలరీ
శాలరీ ఇచ్చేస్తారు. శాలరీ మైలేజ్ ఎంత ఇస్తున్నా ఇది?
మైలేజ్ ఇది బాగానే ఇస్తుంది.
బాగానే ఇస్తుంది.
ఇది మైలేజ్ బాగా ఆ రెండు అది రాదు, ఆ రెండు రావు,
అవి రెండు రావు, అందుకే అవి రెండు రెండు వందలు కదా.
రేట్లు ఎక్కువ.
ఇది వాటర్ లో పడినప్పుడు ఈ తాడు వచ్చి ఈ తాడుని పట్టుకొని లాగుతారంట, ఇప్పుడే అంకుల్ చెప్పారు. ఇది వచ్చి విజిల్.
ఇప్పుడు ఆపలేం కదా, వాటర్లో పడినప్పుడు విజిలేయడానికి ఇది
అంటే ఇవి రెండు మెయిన్. ఇది వచ్చి ఎంత వెయిట్ ని క్యారీ చేస్తున్నా?
ఇది ఇది నూట నలభై కేజీలు
ఇది నూట నలభై కేజీలు. గ్రేట్. ఇది ఆరు
ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తుంది వాటర్లో.
ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత
నాని వాటర్ మునుగుతుంది. అవి అయితే లైఫ్ ఐస్
అవైతే లైఫ్ టైం ఉంటాయి.
లైఫ్ టైం అన్ని రోజులే వాటర్ డ్యామ్ అంతా ఇవ్వచ్చు
ఇది కూడా దీని లోపల ఉండేది ఏం ధర్మాకోలే కదా.
ధర్మాకోలే. అందుకే ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రం పనిచేస్తాను.
మళ్ళీ ధర్మాకోల్ వచ్చి సింక్ అయిపోతుంది ట్వంటీ ఫోర్ అవర్స్లో.
సింక్ అయిపోతుంది Twenty four hours.
twenty Four అవర్స్లో బోటింగ్ వచ్చినప్పుడు ఇట్లా
ఎమర్జెన్సీ
వాటర్ అయితే కన్నా ఇవన్నీ నా పల్లీలకు అన్ని అంటిస్తారు కదా, ఇవన్నీ వాటర్ అన్ని
పొలాలకు ఆడనేది ఒకటి కాలువ ఉంది, అది పొలాలు, అది దక్షిణ కాలువ.
పొలాలకు. ఓకే.
అక్కడ ఉత్తర కాలువ ఒకటి ఉంది. మొత్తం పొలాలకే, ధర్మలకు పొలాలకు.
డబ్బులు ఏమైనా కట్టాలా?
ధర్మాలు కడతారు, మనం పల్లెలకు మనం కట్టేలే, పొలాలకు పోయే కట్టేలే. ఓన్లీ ధర్మాలు వాళ్ళు సిమెంట్ ఫ్యాక్టరీ పోతుంటది, వాళ్ళు మాత్రమే అమౌంట్ కడతారు, మనం కట్టం.
ఇప్పుడే ఈ డ్యామ్ నిండిందా?
ఎందుకంటే ఫుల్ అయినాయి.
నిండింది.
ఏమని ఇప్పుడు కూడా ఫుల్ ఉన్నాయి. అది వాటర్ కాలాలు పోతున్నాయి, పొలాలు పోతున్నాయి కాబట్టి తగ్గుతున్నాయి.
అవునా? పదమూడు గేట్లు ఉన్నాయి కదనా?
పదమూడు గేట్లు
పదమూడు గేట్లు పదమూడు గేట్లు ఎప్పుడైనా ఎత్తినారా?
ఎందుకంటే పోయినసారి ఇచ్చారు కదా జగన్ జగన్ ప్రభుత్వంలో. అప్పుడు బ్రిడ్జి జమ్మూడు బ్రిడ్జి పడిపోయింది కదా, బ్రిడ్జి పడిపోయింది కదా పదమూడు గేట్లు ఎత్తినప్పుడు. ఇవి మనకు మెయిన్ గండి కూడా వాటర్ ఉంది. ఈ పొలాలు పోతానే మళ్ళీ తెచ్చుకుంటారు, అందుకు ఇబ్బంది లేదు.
పదమూడు గేట్లు ఎత్తినప్పుడు మనకు పైనుండి పోవచ్చా?
పంపించారు పంపించారు ఊరికి మనం నడుచుకుంటూ పోతే గేట్లు అయిన వాటర్ చూసుకొని రావడం తప్ప కార్లు బండ్లు అయితే పంపించారు.
ఇక్కడ నుండి గండికోట ఎన్ని దూరం, ఎంత కిలోమీటర్నా?
ఎనిమిది కిలోమీటర్లు, ఎయిట్ కిలోమీటర్స్.
ఇక్కడ నుండి పోలేము గండికోటకు.
కానీ ఇక్కడ పోవచ్చు కదా, కారు వేస్తారు కదా ఇప్పుడు
బోర్డులో బోర్డులో
బోట్లు ఎందుకు పోతాం.
హెవీ అమౌంట్ అవుతుంది అది.
హెవీ అమౌంట్ ఎంత అవుతుందా?
అది మన జనాభాను బట్టి చెప్పగలం.
మేము ముగ్గురం ఉన్నాము.
ముగ్గురికి అయితే పోదు, మినిమం పది మంది ఉంటే ఐదు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు మాట్లాడుకొని వెళ్తారు. వాళ్ళ కెపాసిటీ బట్టి మాట్లాడుకొని వెళ్ళిపోతారు.
పది మంది ఉంటే మనిషికి ఐదు వందలు చొప్పున.
ఆ, ఐదు వందలు, ఆరు వందలు మనుషులను బట్టి కెపాసిటీని బట్టి మాట్లాడతారు అంతే. ఎనిమిది వేలకు ఏడు వేలకు పోతాం అక్కడికి.
ఏ- ఎంతసేపు అయితే? గంట, గంటన్నర అవుతుంది.
గంటన్నర పడుతుంది పోయి రావాలంటే.
ఇది మైలవరం డ్యామ్కి సంబంధించిన వివరాలండి. ఈ వీడియో చూసి మీరు వాల్యుబుల్ సమాచారాన్ని గ్రహించారని నేను అనుకుంటున్నాను. Thanks for watching. Please like and subscribe my channel.